Welcome to R5TV news. పవిత్ర కార్తీక మాసం నేపథ్యంలో శివపార్వతుల ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆకాంక్షించారు. ఆదివారం సింహపురి ధార్మిక సంస్థ ఆధ్వర్యంలో ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ సహకారంతో నిర్వహిస్తున్న కార్తీక మాస మహారుద్రాభిషేకంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామి వారిని దర్శించుకుని మహారుద్రాభిషేకం తిలకించారు.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి సహకారంతో ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ గత 20 ఏళ్లుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారని చెప్పారు. కార్తీక మాసంలో శివుడికి చేసే అభిషేకాలు మనకు ఎప్పుడూ ప్రశాంతతను ఇస్తాయని, మన హిందూ సంప్రదాయంలో కార్తీక మాసానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉందన్నారు. శివుడికి, మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన మాసం కార్తీక మాసమని చెప్పారు. మహారుద్రాభిషేకం సందర్భంగా మహాశివుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ను అభినందించారు. అలాగే ఈ నెల 6, 7, 8 తేదీల్లో మా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న కార్తీక మాస లక్ష దీపోత్సవంలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కోడూరు కమలాకర్ రెడ్డి, కేతం రెడ్డి, వినోద్ రెడ్డి, ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.